ప్రభునామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము రెండవ అధ్యాయం మొదటి వచనాన్ని మరొక కోణంలో మనం ధ్యానం చేసుకుందాం. రెండవ అధ్యాయం మొదటి వచనం. నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను, లోయలలో పుట్టు పద్మము వంటి దానను. ఇంగ్లీష్ బైబిల్లో ఏమన్నదంటే, I am a rose of Sharon, a lily of the valleys అని ఉంటుంది. పరమగీతము గ్రంథం బైబిల్లో ఇరవై రెండవ పుస్తకం. సామాన్యులకి ఇది అర్థం కానిది. దీన్ని సొలొమోను పాట అని, వధూవరుల సంభాషణ పాట అని అంటారు. ఇది సొలొమోను రచించాడు. యేసుక్రీస్తుకు సంఘానికి గల పవిత్ర స్నేహాన్ని వివరించే మృదు మధురమైనటువంటి సంభాషణ పాట అన్నమాట. ఇది కట్టు కదా, లేకపోతే చారిత్రాత్మకమా, లేకపోతే గొప్ప కళాఖండమా, లేకపోతే రూపకలంకారమా అని ప్రశ్నించేవారు చాలామంది ఉన్నారు. కానీ ఇందులో గొప్ప సత్యాలు ఉన్నాయి. ఈ సుందరమైన పాట ప్రేమ పాట. పాటలకే పాటగా ఇది నిలిచింది. ఎందుకంటే ప్రేమలో ఉండే పవిత్రత, ప్రేమలోని అందం, ప్రేమలో కలిగే తృప్తి సవివరంగా చెప్పబడింది. వేర్వేరు కోణాల నుంచి చూస్తే ఇద్దరు ప్రేమికుల మధ్య గల ఆకర్షణ, కోరిక, సహవాసం, ఆనందం, ఐక్యత, నమ్మకత్వం, ఎడబాటు ఇవన్నీ స్పష్టంగా కనిపిస్తాయి. మరి పరిశుద్ధ గ్రంథంలో ఎలాంటి రాతలకు స్థానం ఉండొచ్చా అని ప్రశ్నించే వారికి కూడా లేకపోరే. పరమగీతాల గ్రంథాన్ని ఆధ్యాత్మిక విచక్షణ లేకుండా చదివితే విపరీత అర్థాలు వస్తాయి. ఆధ్యాత్మిక కళ్ళజోడు లేకుండా చదవకూడదు అనేది కొంతమంది భక్తుల సలహా. ఈ గ్రంథాన్ని యూదులు చాలా పవిత్రంగా ఎంచుతారు.
అందుకే పెద్ద పండుగల్లో సమాజ మందిరాల్లో ఆరాధన తర్వాత, అలాగే పస్కా పండుగ ఎనిమిదో రోజున చదువుతారు. అతి పరిశుద్ధ స్థలంలోనేమో పరమగీతాన్ని, పరిశుద్ధ స్థలంలోనేమో ప్రసంగి, ఆవరణలో ఏమో సామెతల గ్రంథాన్ని చదువుతారు. ఆత్మీయంగా చూస్తే ఇది పరలోక వధువు అయిన సంఘానికి, పరలోక వరుడైన క్రీస్తుకు సంబంధించింది. ప్రస్తుతం మనం ప్రభు సహవాసంలో ఉండి వ్యక్తిగతంగా ఆయన పొందువలన కలిగే ఆనందానుభూతి వర్ణన పరమగీతం పుస్తకంలో ఎక్కువగా కనిపిస్తుంది. ఆయన సహవాసంలో ఆయనతో కలిసి ఉండేవారు వారెంత బలహీనులైనా ఆయన పరిమళాలు విరజిమ్ముతూ ఉంటారు. దేవుని ప్రేమ అంత గొప్పది. ప్రార్థనాపూర్వకంగా చదివితే పరిశుద్ధాత్మ దేవుడే తప్పక అర్థమయ్యేలా చేస్తాడు. మరి మొదటి వచనాన్ని నాలుగు భాగాలుగా చేసి మనం ధ్యానం చేద్దాం. తెలుగు బైబిల్లో లేని మాట ఇంగ్లీష్ బైబిల్లో ఉంది. అదే రోజ్, రోజ్ అని ఉంటుంది. తెలుగు బైబిల్లో ఉండదు అది. I am a rose of Sharon, a lily of the valleys అని. నేను పుష్పమును మొదటి మాట అది. రెండవది, నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను. మూడవది, నాది షారోను పొలము. నాలుగవది, నేను షారోను పొలములో పూయు రోజా పుష్పాన్ని. నేను పుష్పమును అంటుంది. ఒక విశ్వాసి పుష్పము లాంటివాడు. పువ్వుకు రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉంటాయి. అది మెత్తనిది, సున్నితంగా ఉంటుంది. మెత్తదనం, సున్నితం, మృదుత్వం, వీటిని బైబిల్ భాషల్లో భాషలో గన మారిస్తే సాత్వికము అని అర్థం వస్తుంది. అంటే రక్షించబడిన వారందరికీ సాత్వికం కావాలి. కొంతమంది రక్షణ పొందినా సరే ఎంతో గీరగా ఉంటారు. ఏంటి నువ్వు నాకు చెప్పేది అన్నట్టుగా ఉంటారు. ఏంటి నువ్వు నాకు చెప్పేది అని.
వీరిని గీర క్రైస్తవులు అంటారు. రక్షించబడి చాలా ఏళ్ళైనా ఇంకా సాత్వికం రాలేదు. సాత్వికాన్ని, సాధుగుణాన్ని నేర్చుకోవాలి, కూర్చుకోవాలి, మార్చుకోవాలి. విశ్వాసులు అన్నీ నేర్చుకుంటారు. లోక సంబంధమైన కఠినమైన విషయాలన్నీ నేర్చుకుంటారు. మోటు ప్రజలు కూడా సెల్ ఫోన్ ఆన్ చేయడం, క్లోజ్ చేయడం, ఎస్ఎంఎస్లు పంపడం, received calls, missed calls, dial calls, ఇవన్నీ అర్థమవుతాయి, అన్నీ నేర్చుకుంటారు. కంప్యూటర్, ఇంటర్నెట్, డ్రైవింగ్, డేటింగ్ అన్నీ నేర్చుకుంటారు. కానీ సాత్వికం నేర్చుకోలేకపోతున్నారు. ఇదంతా విచారం. సాత్వికాన్ని నేర్చుకోవడానికి టైం కేటాయించాలి. సాత్వికం ఎలా వస్తుంది? వాక్యం చదవడం ద్వారా, రోజు గంటల తరబడి ప్రార్థన చేయడం ద్వారా సాత్వికం వస్తుంది. చాలామంది విశ్వాసులు ఈ సత్యాన్ని విస్మరించి సమస్యలు కొని తెచ్చుకుంటారు. కొంతమంది విశ్వాసులు అనబడిన వారు బైబిల్ చదువుతారు, ప్రార్థన చేస్తారు, క్రమంగా మందిరానికి వస్తారు, ఆరాధనలో పాల్పొందుతారు. కానీ సాత్వికం నేర్చుకోరు. వారిలో సాత్వికం కనబడనే కనబడదు. పేతురు మొదటి పత్రిక మూడో అధ్యాయం నాలుగో వచనంలో పేతురు గారు అంటారు, సాధువైనట్టు సాధువైనట్టునైన గుణమును అక్షయ అలంకారము గల మీ హృదయపు అంతరంగ స్వభావం మీకు అలంకారంగా ఉండాలి, అది దేవుని దృష్టికి మిగుల విలువ గలది అంటాడు. సాత్వికం అనేది ఆప్షనల్ కాదు, నూటికి నూరు శాతం కండిషనల్ అనమాట. ట్రై చేయడం కాదు. సేవకులు కానీ, కాపురులు కానీ, విశ్వాసులు కానీ అందరూ కూడా సాత్వికాన్ని నేర్చుకోవాల్సిందే. ఇష్టమైతే సాత్వికులు కంటే, లేకపోతే లేదు అనేది లేదు ఇక్కడ. ఒక విశ్వాసాన్ని గుర్తుపట్టే క్వాలిటీ ఏంటో తెలుసా? నీ విశ్వాసమే అని గుర్తుపట్టే క్వాలిటీయే సాత్వికం. సాత్వికం అలవడకపోవడానికి కారణం ఏంటి? యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని మనం చూస్తే, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించండి అంటాడు. యాకోబు ఈ పత్రిక ఎవరికి రాశాడు? విశ్వాసులకే, రక్షింపబడిన వారికే రాశాడు. మనం గ్రహించుకోవాల్సింది ఏంటంటే, హృదయం పైభాగంలోనేమో కల్మషం, విర్రవీగుతున్న దుష్టత్వం ఉన్నాయి. అందుచేత వాక్యం లోపలికి వెళ్ళట్లేదు. మనం చదివినా విన్నా మనకు మార్పు రావడం లేదు, మార్పు రావడం లేదు. ఎలా ఉన్నామంటే ఎన్ని సంవత్సరాలను నదిలో ఉన్నా రాయి లాంటి రాయి లాంటి వాళ్ళ, రాయిలో ఏ మార్పు ఉండదు నదిలో ఉన్నంత మాత్రాన. ఏం ఉపయోగం? ఎందుకంటే అలాంటి జీవితం?
వాక్యాన్ని, వాక్యమైన ప్రభువుని సాత్వికంతో అంగీకరించాలి మనం. మన ప్రభు సాత్వికుడు. ఆయన అంటారు, నేను సాత్వికుడును, దీన మనసు గలవాడును, కనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ద నేర్చుకునుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకుతుంది అన్నాడు మత్తయి సువార్త పదకొండు ఇరవై తొమ్మిదిలో. సాత్వికం బజార్లో దొరికేది కాదు, నేర్చుకుంటే వచ్చేది. అది క్రీస్తు వద్దే లభ్యమవుతుంది. మోషే చాలా కోపిష్టి, ఒక్క దెబ్బతో ఐగుప్తుని చంపేశాడు. ఆ చంపిన సంగతి బయటపడింది. ఫరో సంగతి విని మోషేని చంపజూశాడు. కానీ మోషే ఫరో ఎదుటి నుండి పారిపోయి మిద్యాను దేశంలో అరణ్యంలో నలభై సంవత్సరాల పాటు గొర్రెలు కాస్తూ సాత్వికాన్ని నేర్చుకున్నాడు. ఎక్కడా ఎక్కడ అంటే దేవుని సాత్వికపు పాఠశాలలో. మోషే బహుశా సాత్వికంలో పిహెచ్డి చేశాడా అన్నట్లుంటుంది. అందుకే వాక్యం ఏం చెప్తుందంటే, మోషే భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు. సంఖ్యాకాండం పన్నెండు మూడులో చదువుతాం. మరి మనం ఎప్పుడు సాత్వికులం అవుతాం? ఇంకా ఎన్నేళ్ళు కావాలి సాత్వికం నేర్చుకోవడానికి? సాత్వికం కంటే కూడా బలమైనది మరొకటి ఏది లేదు. అందుకే యాకోబు పత్రిక మూడు పదిహేళ్ళు అంటాడు, పైనుండి వట్టి జ్ఞానం మొదటి మొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభంగా లోబడినది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండుకొన్నది అంటాడు. విశ్వాసి ఆత్మకు సాత్వికము ప్రమాణ చిహ్నం. కాబట్టి మనం ప్రతిరోజు సాత్వికంతో జీవించాలి. సేవ చేసేవాళ్ళు విశేషంగా సాత్వికులై ఉండాలి. ఒక గొప్ప ప్రసంగికుడు ఏమన్నాడంటే, ఆయన నన్ను వాడుకుంటున్నాడు, నేను చేసిన పని వల్ల కాదు అన్నాడు. చెట్టుని నేనే నరికేశానని గొడ్డలు గొప్పలు చెప్పుకోదు. వాస్తవానికి కట్టెలు కొట్టేవాడే నరికాడు, గొడ్డలు ఏమీ చేయలేదు. కానీ అతడు దాన్ని మంచిగా పదును పెట్టాడు, దాన్ని ఉపయోగించాడు. పని అయిపోగానే గొడ్డలను పక్కకు విసిరేస్తాడు, అదొక పాత ఇనుముగా మారిపోద్ది. అలా చెప్తూ పదును పెట్టడమే సాత్వికం అన్నాడు. కాబట్టి మనం గొప్ప కార్యాలు సాధించడానికి సాత్వికమే సహాయపడుతుంది. సేవకులు, విశ్వాసులు చేసే గొప్ప పొరపాటు ఏంటంటే సాత్వికులుగా ఉండ ఉండడానికి ఇష్టపడరు. సాత్వికులుగా ఉండడానికి ఇష్టపడరు.
మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఐదో వచనంలో ఏమనుంది? సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుంటారు అన్నాడు. సామెతలు పద్నాలుగు ముప్పైలో సాత్వికమైన మనస్సు శరీరమునకు జీవము, మత్సరము ఎముకలకు కుళ్ళు అన్నాడు. సామెతలు పదిహేను నాలుగులో సాత్వికమైన నాలుక జీవవృక్షము అన్నాడు. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం మూడో వచనం చదివితే, మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతంతో కూడిన సంపూర్ణ వినయముతోను సాత్వికముతోను నడుచుకోండి అన్నాడు. నేను మిమ్మల్ని బతిమాలుకుంటున్నాను అంటున్నాడు. కొలసి పత్రిక మూడో అధ్యాయం పన్నెండవ వచనం చదివితే, కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి. తిమోతి మొదటి పత్రికలో మూడో అధ్యాయం మూడో వచనంలో మనం చూస్తాం, అధ్యక్షుడగు వాడు నిందారహితుడు, ఏకపత్ని పురుషుడు, మితానుభవం గలవాడు, స్వస్థబుద్ధి గలవాడు, మర్యాదస్తుడు, అతిథి ప్రియుడు, బోధింపతగినవాడు, మద్యపానీయు కొట్టువాడును కాక సాత్వికుడును, జగడమాడని వాడును, ధనాపేక్ష లేనివాడై సంపూర్ణ మాన్యత కలిగి తన పిల్లలను స్వాధీనపరుచుకొనుచు తన ఇంటి వారిని బాగుగా ఏలువాడై ఉండాలి అన్నాడు. కీర్తనకారుడు అంటాడు పద్దెనిమిదిలో, నీ సాత్వికం నన్ను గొప్ప చేసిందయ్యా అంటాడు. కాబట్టి సాత్వికాన్ని మనం అలవర్చుకోవాలి, మృదుత్వాన్ని మనం కలిగి ఉండాలి. కాబట్టి మృదుత్వం, పువ్వు మృదువుగా ఉంటుంది, మెత్తగా ఉంటుంది, సున్నితంగా ఉంటుంది. దీన్ని బైబిల్ భాషలకు మారిస్తేనే సాత్వికము అంటారు. కాబట్టి అలాంటి సాత్వికాన్ని మనం కలిగి ఉండాలి. రెండవది, నేను షారోను పొలములో పూయు పుష్పము వంటి దానను. పువ్వునకున్న రెండవ లక్షణం ఏంటంటే సువాసన. పుష్పానికి వాసన ఉన్నట్టే విశ్వాసికి వాసన ఉండాలి. వాసన లేని పువ్వును ఎవ్వరూ ఇష్టపడరు. హిందువులు వాసన లేని పువ్వులు దేవుడికి ఇస్తారు. అందులో గొప్ప సంగతి చెప్తారు. అదేంటంటే, నేను వాసన లేని పువ్వు వంటి దానను, పువ్వు వంటి వాడును, నన్ను వాసన గలదానిగా చెయ్యి, వాసన గలవాడుగా చెయ్యి అని అభ్య అభ్యర్థిస్తారట. అంటే వేరొక మాటలో చెప్పాలంటే విలువలేని వాళ్ళము అని కూడా భావం.
ఎఫెసీ పత్రిక ఐదులో చదువుతాం, క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తను తాను దేవునికి అర్పణగాను బలిగాను అప్పగించుకున్నాను. అలాగనే మీరును ప్రేమ కలిగి నడుచుకునండి. మీలో జారత్వమే కానీ, ఏ విధమైన అపవిత్రతే కానీ, లోభత్వమే కానీ వీటి పేరైనను ఎత్తకూడదు. ఇదే పరిశుద్ధులకు తగినది అంటాడు. నాలుగో వచనంలో ఇవి మీకు తగవు అంటాడు. నాలుగో వచనంలో ఇవి మీకు తగవు అంటాడు. కృతజ్ఞతావచనమే మీరు ఉచ్చరించాలి కానీ బూతులైన పోకిరి మాటలను సరసోక్తులను ఉచ్చరింపకూడదు. ఇవి మీకు తగవు అంటాడు. ఇక్కడ సువాసన అంటే పరిశుద్ధత అని అర్థం. విశ్వాసి పరిశుద్ధుడిగా ఉండడం తగినది, అపరిశుద్ధంగా ఉండడం తగదు అని అర్థం. నోవహు జలప్రళయం తర్వాత ఆదికాండం ఎనిమిదో అధ్యాయంలో పవిత్ర పశువులన్నిటిలో పవిత్ర పక్షులన్నిటిలో కొన్ని తీసుకుని ఆ బలిపీఠం మీద దహన బలి అర్పించినప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆఘ్రాణించాడు. మన పవిత్ర జీవితాలని ప్రభుకు అప్పగించాలి. మన ప్రవర్తన పవిత్రంగా ఉండాలనే క్రీస్తు మన కొరకు సిలువలో చనిపోయాడు. పరిశుభ్రత అనేది దేహానికి సంబంధించింది, పరిశుద్ధత అనేది ప్రవర్తనకు సంబంధించింది. ఈ రోజుల్లో పరిశుభ్రతకు కేటాయించిన సమయం పరిశుద్ధతకు కేటాయించలేకపోతున్నాం. బజారుకు వెళ్ళామంటే ఒంటి శుద్ధి కోసం ఏం సబ్బు వాడాలి, ఏ షాంపూ బాగుంటుంది, ఏ హెయిర్ ఆయిల్ మంచిది, ఏ హెన్నా వాడాలి, ఏ డై బాగుంటుంది, ఇలా ఎన్నో సంగతులు ఆలోచిస్తాం. మరి ప్రభుని ఎలా సంతోషపెట్టగలను నేను అని ఆలోచించేవారు తక్కువైపోయారు. ఇంటి శుద్ధి గలవారు ధన్యులు, వారు పరలోకం స్వతంత్రించుకుంటారని ప్రభు చెప్పలే. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూస్తారని చెప్పాడు మత్తయి సువార్త ఐదు ఎనిమిదిలో. పరిశుభ్రత కంటే పరిశుద్ధత చాలా ప్రాముఖ్యం. పరిశుద్ధత అనే మాట క్రైస్తవులకు విలువనిచ్చిన మాట. డగ్లస్ అనేటువంటి భక్తుడు ఇలా చెప్పాడు, ఏమనంటే బైబిల్లో పది వందల ఇరవై తొమ్మిది పేజీలు ఉన్నాయి, పరిశుద్ధత అనే మాట పది వందల ఎనభై ఐదు సార్లు ఉందని చెప్పాడు. లెక్కపెట్టి చెప్పాడు ఆయన డగ్లస్ అనే భక్తుడు. అంటే పేజీలు అయిపోయాయి కానీ పరిశుద్ధత అనే మాట మిగిలిపోయింది. దాదాపుగా ప్రతి పేజీలోనూ పరిశుద్ధత అనే మాట ఉన్నట్టు ఉంది. అందుకే మన గ్రంథం పేరు పరిశుద్ధ గ్రంథం. ఇతర మత గ్రంథాల్లో వంద పేజీలకు ఒక్కసారి కూడా లేదు పరిశుద్ధత అనే మాట. ప్రపంచంలో ఉండే క్రైస్తవులంతా ఒక చోట కూర్చుని బైబిల్కి ఈ పేరు పెట్టలేదు.
పరిశుద్ధ గ్రంథంలో కూడా కొందరు రోల్ మోడల్స్ ఉన్నారు, మాదిరికరమైనటువంటి వారు ఉన్నారు. విశ్వాస విషయంలో మాదిరి అబ్రహాం, పశ్చాత్తాపపడే విషయంలో మాదిరి దావీదు, సాత్వికం విషయంలో మాదిరి మోషే. కానీ పరిశుద్ధత విషయంలో దేవుడు మనకి ఎవరిని మాదిరిగా పెట్టలేదు. నేను పరిశుద్ధుడనై ఉన్నాను కనుక మీరు పరిశుద్ధులై ఉండండి అని చెప్పాడు. రక్షించబడిన వారి దగ్గర పరిశుద్ధత అనే వాసన రావాలి. రక్షించబడిన వారి దగ్గర పరిశుద్ధత అనే వాసన రావాలి. దేవునికి సువాసన అంటే పరిశుద్ధత. పరిశుద్ధత అనేది ఆయనకి ఎంత ఇష్టమో మనం చెప్పలేం. నేడు అనేకుల విశ్వాసాల జీవితాలు, సంఘాలు, సంఘ నాయకులు, సంఘ విశ్వాసుల దగ్గర దుర్వాసన వస్తుంది. సారా, బ్రాంది వాసన, పైనేమో సువాసన, లోపలేమో దుర్వాసన. ఒక భక్తుడు, ఒక దైవజనుడు భక్తుడిని అడిగాడంట, అబ్బాయి ఏంటి నువ్వు ఫుల్గా తాగేసి వచ్చావంటే? అది గుడ్ ఫ్రైడే రోజు అంట. వాడు అంటాడు, యేసు ప్రభు సిలువేసిన రోజు కదండి, యేసు ప్రభును సిలువేసినటువంటి ఆ సంగతి నేను విన్నప్పుడు తట్టుకోలేక తాగేశానండి అన్నాడు. శనివారం మళ్ళీ కనిపించాడంట. శుక్రవారం గుడ్ ఫ్రైడే రోజున కనిపిస్తే అలా అన్నాడు. శనివారం మళ్ళీ కనిపిస్తే ఏంటబ్బాయి ఈరోజు కూడా తాగేవేంటి అన్నాడంట. ఆయన సమాధిలో ఉన్నాడు కదండి, అందుకని నాకు చాలా బాధగా ఉందండి అన్నాడు. ఆదివారం ఈస్టర్ రోజున మరలా ఫుల్గా తాగి కనిపించాడు. ఇదేంట్రా బాబు అంటే, క్రీస్తు సమాధిలోంచి లేచిన విజయోత్సవం నాకు సంతోషాన్ని ఇచ్చిందండి, ఆ సంతోషంగా ఉండడానికి తాగాను అన్నాడు. మొత్తం మీద ఆడికి ఏది ఏ సందర్భమైనా తాగేస్తాడు. ప్రతి ఒక్కళ్ళ దగ్గర దుర్వాసన, సువాసన వస్తున్నట్టుగా పైకి కనిపిస్తున్నాం అంతే. కానీ మనలో ప్రతి ఒక్కరిలోనూ దుర్వాసన ఉంది. ఎవరో అతీతులు కాదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి చెడు అలవాటు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన బలహీనత. మనం అందరం పరిశుద్ధులమేం కాదు. పరిశుద్ధులమని చెప్పుకుంటే పరిశుద్ధత కనిపించదు, చేసి చూపించాలి. కాబట్టి మనం మారాలండి, మనం మారాలి, మారు మనసు పొందాలి. మమ్మల్ని మనల్ని ప్రేమించి యేసుక్రీస్తు ప్రభువారు మనం పరిమళ వాసనగా ఉండాలని ఆయన మన కోసం చనిపోయాడు. ఆయన మన కోసం చనిపోయాడు.
పరిశుద్ధతను బైబిల్ పండితులు మూడు విధాలుగా విభజించారనమాట. ఒకటి పొజిషనల్ హోలీనెస్, అంటే స్థాన పరిశుద్ధత. రెండు ప్రోగ్రెసివ్ హోలీనెస్, అంటే సాగుతున్న పరిశుద్ధత. మూడు పెర్ఫెక్ట్ హోలీనెస్, సంపూర్ణ పరిశుద్ధత. స్థాన పరిశుద్ధత, సంపూర్ణ పరిశుద్ధత ప్రభువునకు చెందింది. మధ్యలో ఉన్నదే ప్రోగ్రెసివ్ హోలీనెస్, సాగుతున్న పరిశుద్ధత, అది విశ్వాసులకు చెందింది. కాబట్టి విశ్వాసులు పరిశుద్ధతలో కొనసాగాలి, అభివృద్ధి చెందాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.